హే దర్శినీస్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం ఏంటంటే బేసిక్గా మనకి గూగుల్ డ్రైవ్ కానీ లేకపోతే ఐక్లౌడ్ అని కానీ క్లౌడ్ స్టోరేజ్ని వాడతాం. దానికి చాలా ఎక్కువ పే చేస్తాం. మన ప్రైవసీ ఇష్యూస్ ఉంటాయి, అలాగే మన డేటా సెక్యూరా కాదనేది మనం చెప్పలేం. సో హోమ్ NAS build చేసుకోవాలనుకున్న వాళ్ళకి UGREEN అనే కంపెనీ నుంచి ఒక రెండు ప్రొడక్ట్స్ తీసుకొచ్చాను. సో ఈ రెండు ప్రొడక్ట్స్ మనం రివ్యూ చేసి అసలు ఏ ప్రోడక్ట్ ఎవరికి బెస్ట్ వర్త్ అనేది చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చి UGREEN DH2300. ఇది బేసిక్లో బేసిక్ NAS అని చెప్పచ్చు. దీంట్లో ఒక 60 టెరాబైట్ వరకు మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చి రెండు హార్డ్ డిస్క్లు కానీ లేకపోతే రెండు SSDs కానీ, డ్రైవ్స్, NVMes కాదు, డ్రైవ్స్ వేసుకోవచ్చు. అలాగే ఇందులో అయితే కొంచెం అడ్వాన్స్ దానికంటే. ఇది వచ్చి DXP2800. ఇందులో రెండు హార్డ్ డిస్క్లు వేసుకోవచ్చు, 30 టెరాబైట్ 30 టెరాబైట్, అండ్ రెండు NVMe slots కూడా ఉంటాయి. సో అది 8 terabyte 8 8 terabyte. So టోటల్గా 30 + 30 60, 8 + 8 16, సో 76. లాజికల్గా 76, బట్ మనకి తెలిసిందే కదా, 4 టెరాబైట్ అంటే 3.6 వస్తుంది, అలాగా చేంజ్ ఉంటుంది. బట్ మ్యాక్సిమం మనం 76 టెరాబైట్ వరకు ఇందులో వేసుకోవచ్చు. సో వీటిని అన్బాక్స్ చేసి వీటి గురించి తెలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం stay tune, subscribe to Viswa Darshini. So UGREEN NASync NAS, దీన్ని అన్బాక్స్ చేసి చూద్దాం. చాలా హెవీ ఉంది, ఫుల్ కార్డ్బోర్డ్ ఇచ్చాడు. సో ఈ కార్డ్బోర్డ్ ఇది మన UGREEN 2 NAS DXP2800. మీ డేటా మీరు సేఫ్గా సేఫ్ గార్డ్ చేసుకోవచ్చు. Easy to use operating system, sync backup చేసుకోవచ్చు, వీడియో లైబ్రరీ క్రియేట్ చేసుకోవచ్చు, రిమోట్ యాక్సెస్ ఉంది, స్కేలబుల్ స్టోరేజ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ 4 టెరాబైట్ 4 టెరాబైట్ లేదా 6 టెరాబైట్ 6 టెరాబైట్ వేసుకున్నా, ఫ్యూచర్లో నాకు కావాలంటే వాటిని నేను హాట్ స్వాప్ చేసుకొని 30 30 టెరాబైట్ వేసుకుంటే నాకు 60 టెరాబైట్ వరకు వస్తుంది కదా. సో అలాగా స్కేలబుల్ స్టోరేజ్ అనమాట. ఇంకా ఏంటంటే మనకి USB drives ఉన్నాయి కాబట్టి ఎక్స్టర్నల్ స్టోరేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అన్నిటికీ బాగా పనిచేస్తుంది. ఇది ఫ్లెక్సిబుల్ స్టోరేజ్ ఉంది, హై స్పీడ్ డేటా ట్రాన్స్ఫర్. మనం ప్రీవియస్గా చూసిన యూగ్రీన్లో 1 Gbps speed, ఇది 2.5 Gbps. Cross device, Mac OS కానీ, విండోస్ కానీ, ఆండ్రాయిడ్ కానీ, iOS కానీ అన్నిటికీ పనిచేస్తుంది. అలాగే మల్టీ యూజర్ యాక్సెస్, నేను చాలా యూజర్స్ క్రియేట్ చేసి అందరికీ వాళ్ళ వాళ్ళ డిస్క్లో వచ్చు. SFTP, FTP, AS2 అవన్నీ కూడా పనిచేస్తాయి. ఇది వచ్చి ఇంటెల్ N100 అనే CPU, which is not powerful, but దానివల్ల మనకేమవుతుందంటే పవర్ కన్జంప్షన్ తగ్గుద్ది, చాలా తక్కువ అవుతుంది. సో దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. సో బాక్స్ అయితే చాలా బాగా డిజైన్ చేశాడు. అండ్ ఇక్కడ చూస్తే యాక్సెసరీస్ అన్నీ కూడా సపరేట్గా ఇక్కడ పెట్టాడు. సో ఈ యాక్సెసరీస్ చూద్దాము. నెక్స్ట్ ప్రొటెక్టివ్ థర్మకోల్ తీస్తే లోపల మనకి మన నాస్ బాక్స్ ఉంది. సో నాస్ బాక్స్ కూడా తీద్దాం. ఫస్ట్ మన నాస్ బాక్స్ ఓపెన్ చేద్దాం. I'm very excited for this one. Wow, చూడడానికి చాలా బాగుంది. సో ఇది మన UGREEN వాడి నాస్. సో రెండు హార్డ్ డిస్క్లు, అలాగే వాటిని లాకింగ్ కూడా చేసుకోవచ్చు. లాక్ అంటే ఇదేమి సెక్యూర్ లాక్ కాదు, గోరుతో తిప్పిన వస్తుంది. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంట్లో కిడ్స్ ఉంటే వాళ్ళు ఓపెన్ చేయకుండా ఉండటానికి కోసం చిన్న మెకానిజం అంతే. ఇక్కడ USB 3.2, అలాగే USB-C, LAN, రెండు డిస్కులకి రెండు లైట్లు, పవర్ బటన్. అలాగే ఫ్రంట్ ఇటు సైడ్ చూస్తే ఇది వీడు డిజైన్ చేసిన మెటల్ కేసింగ్ ఫ్యాన్కి, సో that మనకి ఫ్యాన్ సౌండ్ కొంచెం తక్కువ వినిపిస్తుంది. అలాగే ఫ్యాన్లోకి డస్ట్ వెళ్ళకుండా ఉంటుంది. అండ్ మ్యాగ్నెటిక్ ఇది. అలాగే HDMI, USB 3.2, రెండు USB 2, అలాగే LAN. ఇది 2.5 GHz LAN. So కొంచెం స్పీడ్ ఎక్కువ ఉంటుంది, రీసెట్ అండ్ పవర్. అలాగే కింద చూస్తే మనకి ర్యామ్, తర్వాత SSDs ఇక్కడ ఉంటాయేమో అనుకుంటున్నా. ర్యామ్ అయితే ఇక్కడ ఉంటుంది, SSDs ఎక్కడ ఉంటాయో చూడాలి. సో దీన్ని ఓపెన్ చేయాలంటే ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలా తీసేలాగా వస్తుంది.
సో ఇందులో చూస్తే రెండు NVMe SSDs పెట్టుకోవడానికి ఇక్కడ స్లాట్స్ ఇచ్చాడు. బేసిక్ సెటప్ మిగతాదంతా కూడా. సో ఇది UGREEN వాడిది. ఇందులో మనం హార్డ్ డిస్క్ వేసి దీన్ని బూటప్ చేసి అసలు ఎలా పనిచేస్తుంది అనేది చూద్దాం. అలాగే యాక్సెసరీస్ ఏమి ఇచ్చాడో కూడా చూద్దాం. సో యాక్సెసరీస్ వచ్చి ఫస్ట్ ఓపెన్ చేస్తే ఆ డ్రైవ్స్ లాక్ చేసుకోవడానికి మనకి ఇవి లాక్ కీస్ అన్నమాట. రెండు కీస్ ఇచ్చాడు రెండు డ్రైవ్స్కి, ఒకటి సరిపోతుంది. అలాగే పవర్ కేబుల్. సో బేసిక్గా సిస్టమ్కి ఇచ్చే పవర్ కేబుల్ ఇచ్చాడు. Power adapter. So ఈ పవర్ అడాప్టర్ కూడా చూస్తే 12 volts 5 amp power ఇచ్చాడు. సో 12 volts అంటే జనరల్గా మనకి ఫోన్కి అయ్యేదానికంటే పెద్ద ఎక్కువేం అవ్వదు పవర్. అలాగే ఇంకేమున్నాయని చూస్తే బేసిక్గా స్క్రూస్ ఇచ్చాడు. ఇది Cat 8 అనుకుంటా. ఓకే, Cat 7 cable ఇచ్చాడు. అలాగే స్క్రూ డ్రైవర్ స్క్రూస్ కోసం. సో బేసిక్గా ఇవి ఇచ్చాడు. సో బేసిక్గా ర్యామ్ వచ్చి ఇక్కడ ఉంటుంది అనుకున్నాం కదా, అది ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందని చెప్పి. సో వాడు ఇచ్చిన రెండు స్క్రూస్ ఓపెన్ చేస్తే సో ఈ స్లాట్ తీస్తే అక్కడ 8 GB RAM ఉంది. ఇది వాడు బేసిక్గా ఇవ్వడం 16 GB వరకు ఎక్స్పాండబుల్ అన్నాడు, బట్ మనం 32 GB దాకా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, ఎందుకంటే N100 కాబట్టి it is worth అనమాట.
సో ప్రస్తుతానికి 8 GBతో నడిపిద్దాం. ఫ్యూచర్లో ఎప్పుడన్నా నేను 32 GBకి ఎక్స్పెండ్ చేస్తే మీకు అది అప్డేట్ ఇస్తా. 8 GBకి 32 GBకి డిఫరెన్స్ ఎలా ఉందో కూడా చూద్దరు కానీ. సో బేసిక్గా దీంట్లో డిస్క్ ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. సో మనం అన్లాక్ చేయాలంటే దీన్ని ఇలా ప్రెస్ చేస్తే అన్లాక్ అవుతుంది. సో డిస్క్ 1లో మనం ఒక డిస్క్ వేద్దాం. సో మన దగ్గర వచ్చి సీగేట్ వాడిది ఐరన్ వోల్ఫ్ 6 TB hard disk, ఇది SSD కాదు. సో ఈ హార్డ్ డిస్క్ వేయాలంటే ఫస్ట్ మనం దీన్ని ఇటు సైడ్ మనకి మాడ్యులర్ ఇచ్చాడు కాబట్టి ఇక్కడ ఒక క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ని ఇలా పైకని బయటికి లాగితే ఇలా మాడ్యులర్గా బయటకు వస్తుంది. సో అందులో మనకి ఇటు సైడ్ వచ్చి దీని లోపలికి వెళ్ళాలి. సో దీన్ని స్లైడ్ చేసి, దీన్ని ఇలా స్లైడ్ చేసి దీన్ని మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తే మనకి డిస్క్ పడిపోకుండా స్టిఫ్గా పట్టుకుని ఉంటుంది. సో దీన్ని మళ్ళీ మనం ఇక్కడ ఇలా ఉంది కాబట్టి ఇలా స్లైడ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత దీన్ని లాక్ చేసుకోవచ్చు. మనకు కావలిస్తే ఇచ్చిన కీస్తో దీన్ని పర్మనెంట్గా లాక్ చేసుకోవచ్చు ఇలాగా. సో మళ్ళీ ఇప్పుడు నొక్కితే ఓపెన్ కాదు, ఇదేం పెద్ద సెక్యూర్ కాదు కానీ అదొక ఆప్షన్ ఇచ్చాడు. దీన్ని బూటప్ చేసి దీంట్లో OS వేసి మనం ఫోన్లో కూడా దీని యాప్ని వాడి అసలు ఎలా ఉంది, దీన్ని నేను ఏమేం చేస్తాను ఇందులో అనేది నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. Thank you so much.